హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రీమియం డోలా సిల్క్ శారీ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి three hundred and fifty rupees పడుతుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు. లేదు అనుకుంటే మీరు షాప్కి విజిట్ చేసి కూడా శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. శారీ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో మెయిన్లీ వర్కింగ్ ఎంప్లాయీస్కి కానివ్వండి, కొంచెం చిన్న చిన్న కిటీ పార్టీస్కి, ఫంక్షన్స్కి వేసుకోవాలి అనే వాళ్ళకి బెస్ట్ శారీస్ అనే చెప్పాలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ వీటిలో కలర్స్ చూడండి, లైక్ ఆరెంజ్, గ్రీన్, మెరూన్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అసలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇంకా వీళ్ళ దగ్గర ఇలాంటి ఐటమ్స్ చాలానే ఉన్నాయి. అండ్ మీకు ఇవి వద్దు అనుకుంటే వేరే కలెక్షన్స్ లైక్ మీరు పార్టీ వేర్ కలెక్షన్స్లో కూడా శారీస్ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కుర్తీస్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సేమ్ మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ముందర చూసారు కదా, ప్రీమియం డోలా సిల్క్ అని చెప్పేసి, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి డోలా సిల్క్లోనే ఇది కూడా చాలా బాగుంటుంది. పైన మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు, కింద కూడా సేమ్ అలాగే జరీ బార్డర్ అయితే ఇచ్చారండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చూసుకున్నట్లయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఈ శారీ యొక్క కాస్ట్ కూడా three hundred and fifty rupees పడుతుంది. అండ్ ఆ కలర్స్ వైపు చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ కదా, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. మీకు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.